శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. ఫస్ట్ మేము పొద్దున్నే చక్కగా తలస్నానం చేసేసి Teju నేను కలిసి ఫస్ట్ పానకం ప్రిపేర్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యామండి. పానకం కోసం మిరియాలు దంచమంటే Teju దంచుతోంది. చక్కగా మిరియాలు దంచేసింది, మెత్తగా పొడి చేసేసింది. నెక్స్ట్ బెల్లం తురుముకోవాలి. దానిలోకి చక్కగా బెల్లాన్ని స్లైసెస్ లాగా కట్ చేసేసుకొని మంచిగా మనం ఎంత బెల్లం పడుతుందో అంత వేసేసుకొని మిరియాలు బెల్లం రెండు కలిపేసుకొని చక్కగా పానకం ప్రిపేర్ చేసుకోవాలి. అందులో వాటర్ పోసేసుకొని కలుపుకొని తర్వాత ఆ వాటర్లో బెల్లం చక్కగా కరిగేలాగా మంచిగా కలబెట్టేసుకోండి. ఈ పానకము వడపప్పు నైవేద్యాలుగా ఎందుకు పెడతారంటే సమ్మర్ స్టార్టింగ్లో శరీరంలో విష పదార్థాలు చేరకుండా పానకం పానకము మరియు ప్లస్ వడపప్పు తింటే శరీరంలోని విష పదార్థాలన్నీ బయటికి వెళ్ళిపోతాయండి. వడపప్పు తినటం వల్ల జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ రావు కాబట్టి ఈ రెండు నైవేద్యాలని ప్రిఫర్ చేస్తారు శ్రీరామనవమికి. పెద్దలు ఏది చెప్పినా మన మంచికే.